మీ సిబిల్ స్కోర్ తక్కువ ఉందా? ఏ లోన్ రావటం లేదా? అయితే వెంటనే ఆలస్యం చేయకుండా ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Manam T V. నా పేరు వలి. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ మేడం నమస్తే.
నమస్తే అండి.
రజనీ గారు, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తనకు భద్రత కావాలని ప్రస్తుత ప్రభుత్వం తొలగించింది, నన్ను తుదముట్టించాలని ప్రస్తుత ప్రభుత్వం చూస్తోంది, కూటమి ప్రభుత్వం చూస్తుంది, అందుకే నా బుల్లెట్ ప్రూఫ్ వాహనాన్ని, మంచి మెరుగైన వాహనాన్ని కూడా తప్పించి ఏదో డొక్కు వాహనం ఇచ్చారన్నట్టుగా ఆయన తన పిటిషన్లో పేర్కొన్నారు హైకోర్టుకి సంబంధించి. ఎలా చూస్తారు మేడం?
ఆయన ఏదైతే వెహికల్ అన్నారో పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండి నలభై సంవత్సరాల రాజకీయ ప్రస్థానం కలిగిన వ్యక్తి అదే బుల్లెట్ ప్రూఫ్ వెహికల్లో ఈ ఐదు సంవత్సరాలు ప్రయాణం చేశారు. ఈయన ఎక్కగానే రిపేర్ వచ్చిందా, లేకపోతే ఈయన ఎక్కినప్పుడే ఇబ్బంది జరిగిందా? ఎందుకు ఆ వెహికల్ వాడదలుచుకోలేదంటే మీకు తెలుసో లేదో, ఆయన అసెంబ్లీలో కూర్చొని ప్రసంగించారు కానీ సెక్రటేరియట్ లో కూర్చోలేదండి. చంద్రబాబు గారు కూర్చున్న ప్లేస్ లో కూడా ఆయన కూర్చోడానికి ఇష్టపడరండి. చంద్రబాబు గారు పెట్టిన పథకాన్ని కంటిన్యూ చేయడానికి కూడా ఆయన ఇష్టపడరండి.
ఉమ్,
ఈరోజు అసెంబ్లీ సెక్రటేరియట్ సమావేశాలు చూస్తుంటే, కలెక్టర్లతో మినిస్టర్లు మీటింగ్ పెడుతున్న ప్లేస్ చూస్తుంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మీటింగ్ పెట్టిన ప్లేసు బ్యాక్గ్రౌండ్ ఇది కాదే అంటే, అది కాదండి బాబు, ఆయన ఎప్పుడు సెక్రటేరియట్కి వచ్చి ఈ ప్లేస్ లో ఎప్పుడు కూర్చోలేదు. ఆయన ఎప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నుంచే పరిపాలన చేసేవారు, అక్కడక్కడ పరిపాలన లాగే ఉండేది. కలెక్టర్లు మినిస్టర్లు సెక్రటేరియట్ కే వచ్చేవాళ్ళు కానీ, ఏదైతే తాడేపల్లి ప్యాలెస్ కే వచ్చేవాళ్ళు కానీ ఏ రోజు సెక్రటేరియట్ కి రాలేదండి అంటూ కూడా స్టేట్మెంట్లు ఇవ్వడం జరిగిందండి.
ఉమ్,
అయితే ఇకపోతే రాష్ట్ర భవిష్యత్తు, ఉపయోగాలు ఇవన్నీ కూడా ఆయనకి తెలియని విషయాలండి. ఆయనకు తెలిసిందల్లా రాష్ట్రాన్ని మూడు ముక్కలాట చేయడం, అదే రకంగా వైజాగ్ రాజధాని, కర్నూలు రాజధాని అంటూ ఇబ్బంది పెట్టడమే. కానీ ఇప్పుడు ప్రోటోకాల్ అడుగుతున్నారు. అదే కడపలో ఆవిడ రెడ్డప్ప మాధవి గారు పోటీ చేశారు, గెలిచారు.
ఉమ్,
కడప ఆడబిడ్డే కదా, కడప అంటే గొడవలు, కొట్లాట్లు, రక్తాలు అని ఆయన అంటుంటే, అదే కడపలో ఏ రోజు గెలవని టీడీపీ ఈ రోజు గెలిచి ఒక ఆడపిల్ల ఒక వెహికల్లో ఒక్కతే వచ్చేస్తుంటే, అంత ధైర్యంగా ఆడపిల్లలు ఉంటే మరి మగవాడు పులివెందుల ఎమ్మెల్యే, ఆ ప్రతిపక్షంలో హోదా లేకపోయినప్పటికీ గతంలో మాజీ ముఖ్యమంత్రి, ఇన్ని పోస్టులున్న మన పులివెందుల సింహం, ఆ మరెందుకు నేను ఒక్కదానే రాలేదు, నాకు మంద కావాలి, మంది కావాలి, మందల మందలుగా మేము వెళ్ళాలి, నాకు ప్రొటెక్షన్ పెంచండి, ఆరు వందల మంది కావాలి, కూటమి నుంచి నాకు ప్రాణరక్షణ కావాలి, కూటమి వాళ్ళు నన్ను చంపేస్తారు అంటే అసలు అదే మాట అండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఆల్రెడీ ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు కదా మేడం, తొమ్మిది వందలకు పైగా ప్రైవేట్ సెక్యూరిటీ పెట్టుకున్నారు.
ఆయనకు ఆరు వందల మంది
ఆయనలో అంత భయం ఎందుకు కనిపిస్తుంది? అంత అభద్రత ఎందుకు కనిపిస్తుంది ఆయనలో?
మరి ఎంతమంది భూములు కబ్జా చేశారో, ఎంతమంది నెత్తి నెత్తి మీద చేతులు వేశారో, లేకపోతే వాళ్ళ కుటుంబ సభ్యుల నుంచి ఆయనకి థ్రెట్ ఉందా, లేకపోతే రిలయన్స్ ద్వారా ఎందుకు వైజాగ్ అంటే ఒక ఫ్లైట్ ఎందుకు యాక్సిడెంట్ అయిందో, నాయన ఎందుకు చనిపోయినారు, మళ్ళీ ఇప్పుడు ఏమైనా వాళ్ళకి వీళ్ళకి చెడిందా, లేకపోతే కాంగ్రెస్ అంటే భయపడుతున్నారా, కాంగ్రెస్ తలుచుకుంటే ఏదైనా చేసిద్ది అనుకుంటున్నారా, లేకపోతే కూటమి సభ్యుల గురించే భయపడుతున్నారు, whatever it may be sir. ఆయనకి అలవాటైన విద్య మీ అందరికీ తెలుసండి. ఆయన గాయం ఆయనే చేసుకుని కోడికత్తి గాయం అంటూ ఒక దళితుణ్ణి ఒక ఐదేళ్లు ఐదున్నరేళ్లు జైలు పాలు చేశారు. అదే రకంగా గులకరాయి గాయం అంటూ పాపం మట్టి పిసుక్కునే వాళ్ళు ఒడ్డరి కమిటీ వాళ్ళ మీద మర్డర్ కేసులు వేస్తారు. ఆయనకు అలవాటైన విద్య బాబు, ఆయనకు తొమ్మిది వందల మంది పోలీస్ కాదు తొమ్మిది వేల మంది సెక్యూరిటీ ఉండే జైల్లో పెట్టండి, ఆయన అక్కడ ప్రాణాలకు సెక్యూరిటీగా ఉంటాడు. లేకపోతే ఏది జరిగినా సీఎంఏ చేశారు, డిప్యూటీ సీఎంఏ చేశారు, కూటమి సభ్యులే చేశారు, కార్యకర్తలే చేశారంటూ మా మీద బురద చల్లుతారు, మాకెందుకు ఈ దరిద్రం, తొందరగా ఆయన్ని కస్టడీలోకి తీసుకోండి అంటూ మేము ఈ రోజు ముఖ్యమంత్రి గారికి ఉప ముఖ్యమంత్రి గారికి అభ్యర్థిస్తున్నాం. వారు అసెంబ్లీలో కూర్చొని ప్రసంగాలు చేయనక్కర్లేదు, వారు కృష్ణార్జున్ లాగా కురుక్షేత్రం చెయ్యాల. ఇంకా కూడా ఉపేక్షిస్తే ఈ నింద కూటమి మీద పడేలాగుంది. ఆయన ఏదో ఒకటి చేసేసుకుంటారు, ఆయనకి ఆయనే అవతల మీద నెట్టేస్తారు, ఆయనకి అది అలవాటైన విద్య. సో దయ ఉంచి no dialogues, only action. So immediate గా మీరు ఏ థర్టీ సెవెన్ లాగా స్కిల్ డెవలప్మెంట్ లాగా తప్పుడు కేసులు పెట్టాల్సిన పని లేదు, వాలంటీర్లతో కేసులు వేయించాల్సిన పని లేదు. మీరు కేవలం సిబిఐకి దారిస్తే సిబిఐ తన పని తను చేసుకుంటూ వెళ్ళిపోతుంది. గతంలో విశ్వభారతి గేట్ల బయట తాళాలు వేసేసిన ఈరోజు స్టేట్ పోలీసులు సునీత గారు కలవడం ఎలా అయితే జరిగిందో అనిత గారిని మేము మీకు సపోర్ట్ చేస్తాం, తప్పు చేసిన వ్యక్తి సప్త సముద్రాలు అవతలున్నా కప్పెట్టి కాపాడనక్కర్లేదు, అతను తీసుకెళ్లి అరెస్ట్ చేయించడంలో మా పాత్ర కీలకంగా ఉంటది. అది మాజీ ముఖ్యమంత్రి గారైనా పాపం పులివెందుల ఎమ్మెల్యే గారైనా మేము ఒకే రకంగా ట్రీట్ చేస్తామంటూ సునీత గారికి మాట ఇవ్వడం జరిగింది. సో ఎనీవే అతను జైల్లోకి వెళ్ళిపోవాలి. అదే రకంగా పాపం కోడికత్తి కేసు విషయంలో లోతైన దర్యాప్తు చేయమంటారు, ఎంత లోతు దర్యాప్తు చేయమంటారో చెప్పరు. కత్తి బాగా దిగితే చేతికి ఉండాల, లేకపోతే పొడిచినోడు చేతిలో ఉండాల. పొడిచినోడు చేతిలో వాటర్ బాటిల్స్ ఉన్నాయి, అవి కౌంట్ చేయలేదు పాపం, ఎన్ని ఉన్నాయో తెలియదు. చేతిలో వాటర్ బాటిల్స్ ఉన్నోడు శక్తిమైనా సూపర్ మ్యానా గాల్లో వెళ్ళి పొడి చేసి మళ్ళీ అక్కడే నుంచి దొరికిపోవడానికి ఏదో మార్ఫింగ్లు చేస్తారు. వైజాగ్ ఎయిర్పోర్ట్ అడ్డాగా పెట్టుకొని ఎన్ఐఏ కింద పెట్టి ఇన్ని రోజులు సాగదీశారు. సానుభూతి కోసం ఏవైనా చేస్తాడు సార్. పంచాయతీ ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి, సానుభూతి కోసం ఆయన ఆయనే పొడుచుకొని రక్తసిక్తమై కూటమి అభ్యర్థులు నన్ను పొడి చేశారు, నాకు ప్రొటెక్షన్ పెంచమంటే పెంచని ముఖ్యమంత్రి దీనికి కారణం, రాష్ట్రం చూడు ఎలా అయిపోయిందో అంటూ రాష్ట్రాన్ని మరో బీహార్ లాగా ఢిల్లీలో చెప్తుంటే మాకే సిగ్గుగా ఉంది సార్. ఆయన్ని దయచేసి ఉపేక్షించకుండా అరెస్టు చేస్తే ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి గారి మీద నింద పడకుండా ఉంటుంది.
మేడం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పడి మొన్ననే యాభై రోజులు పూర్తయింది. అయినప్పటికీ ఇంకా ఆయనలో ఒక అసహనం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. రాష్ట్రపతి పాలన పెట్టండి, గవర్నర్ గారు ఒక నిర్ణయం తీసుకోండి అని చెప్పి నేను కూడా మాట్లాడిన పరిస్థితి ఉంది.
తొందరలో ఆయన గాయపడి ఐసీయూలో అడ్మిట్ అయ్యి రాష్ట్రం అంతా కొట్టుకు చచ్చేలా చేద్దాము, రాష్ట్రపతి పరిపాలన తీసుకెళ్దాము, మళ్ళీ ఎలక్షన్స్ జరుగుతాయి అంటూ నైన్టీన్ సెవెంటీ ఫైవ్ ఇందిరాగాంధీ ఎమర్జెన్సీలో ఇందిరాగాంధీ వర్సెస్ రాజనారాయణ కేసులో ఏమన్నా చూసుంటారో నాకు తెలిసి, నాకైతే అర్థం కావట్లా. ఏ ఉన్నారు, మళ్ళీ ఓదార్పు యాత్ర చేస్తానంటున్నారు, మళ్ళీ చంద్రబాబు గారు ఉదాసీనంతో ఓదార్పు యాత్రకి పర్మిషన్ ఇచ్చేస్తే మళ్ళీ రాష్ట్రం కొట్టుకు చావడమేగా. ఎక్కడో వినుకొండలో జరిగిన ఒక ఘటన, ఒకళ్ళనొకళ్ళు పొడుచుకున్నారు, వాళ్ళు వైసీపీ నుంచి వచ్చిన విత్తనాలు, whatever it may be. ఈ రోజు వాళ్ళని ఏమైనా కప్పెట్టి కాపాడారా? వాళ్ళకి ఏమైనా టీడీపీ జనసేన సపోర్ట్ చేశారా? చేయలేదు కదా. తప్పు చేసిన వ్యక్తికి శిక్ష పడుతుంది. మీలాగా సుబ్రహ్మణ్యాన్ని చంపేసిన అనంతబాబు భుజాల మీద ఎవడు చేతులేడు.
దళితులకు అన్యాయం జరిగితే నిలబడి పోరాడేదే ఈరోజు కూటమి ప్రభుత్వం. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆయన్ని ఉపేక్షించకండి, సిబిఐకి తన పని తను చేసుకునే అవకాశాన్ని రాష్ట్ర ప్రభుత్వం కల్పించండి, త్వరితగతిన విచారణ చేసి అతన్ని జైల్లో తొమ్మిది వేల మంది పోలీసుల ముందు రక్షణ కల్పించండి, లేకపోతే తొమ్మిది వందల పోలీసులు ఇవ్వండి, లేకపోతే నన్ను చంపేస్తారంటే ఆయనకైనా ఇప్పుడు చేసుకుంటాడు, ఐసీలో ఉంటాడు, ఆయన చావుడు పెట్టడు, జనాలందరినీ చంపేలా చేసేస్తాడు. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే సార్,
రజనీ గారు ఫైనల్గా చెప్పండి, ఎస్ హైకోర్టుకు కూడా వెళ్ళారు, నాకు అదనపు రక్షణ కల్పించండి అని చెప్పి కోర్టు ఎలాంటి డెసిషన్ తీసుకునే అవకాశం ఉంది మేడం? నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎంత రక్షణ అయితే ఉంటుందో, ఎన్ని బలగాలు అయితే ఉంటాయో, ఇప్పుడు కూడా నాకు అదే కావాలి అని చెప్పి ఆయన ఒకవేళ కోరుకుంటే కనుక హైకోర్టు ఏమైనా పరిగణలో తీసుకునే అవకాశం కనిపిస్తుందా? ఒక అడ్వకేట్గా ఏం చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదండి. ఘటనలో జరిగిన ఘటనని పరిగణనలోకి తీసుకుంటది. ఘటనలో కోడికత్తి డ్రామా అని తెలుసు, గులకరాయి డ్రామా అని తెలుసు, ఇతన్ని ఎవరు ఏం చేస్తారు, థ్రెట్ ఉంది. అంతకుముందు చంద్రబాబు గారు అంటే అలిపిరి ఘటనలో ఒక జీబు పొర్లింతలు పొర్లింతలు కొట్టి ప్రాణాలకు తెగించిన పరిస్థితి, అదంతా ఎవిడెంట్ రికార్డు. మావోయిస్టులు, టెర్రరిస్టులు దానివాళ్ళు దానుకుంటారు. ఈయన ఎవరు ఏం చేస్తారండి బాబు, ఈయన పరదాల మహారాణి కదా, జగన్ మహారాణి, ఎక్కడ బయటికి వెళ్ళినా పరదాలు లేకుండా బయటికి పోరు. ఇప్పుడు కూడా ఎంతమంది పోలీసులు అంటే ఇక నువ్వు నీకు రక్షణ నువ్వు సరిపోతుంది, కానీ నువ్వు ప్రజలకు రక్షణ ఇచ్చేది ఏంటి? నువ్వు ప్రతిపక్ష పాత్ర అడుగుతున్నావు దేనికోసం? సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసేటప్పుడు గవర్నర్కి ఇంటిమేషన్ ఇవ్వాలనా, లేకపోతే నీకు ఏదైనా వారెంట్ ఇష్యూ చేయాలనా, ఈలోపు నువ్వు తప్పించుకుని పారిపోవాలనా? ప్రతిపక్ష హోదా అడుగుతుంది ప్రజల సమస్యల గురించి అసెంబ్లీలో చర్చించడానికి కాదండి, ఆయన ఆయన సెక్యూర్ చేసుకోవడం కోసం. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇటువంటి పరిస్థితుల్లో ఆయన సెక్యూరిటీని పెంచమన్నా పెంచకపోతే ఏది జరిగినా ప్రభుత్వ పూచి అంటారు ఆ ఫార్టీ పర్సెంట్ ఓటు ఉన్నటువంటి పాపం అమాయకులు. సో ఎనీవే ఆయన మీద ఉన్న ఆరోపణలు ఆధారాలతో మీడియా ముందు నిరూపించి ఆయన్ని జైలు పాలు చేయకపోతే తప్ప రాష్ట్రం గడ్డు కాలాన్ని ఎదుర్కొంటుందండి. లేకపోతే అంత తేలిగ్గా వదిలేయడండి. నిన్న కూడా మొన్న ఏదో మీటింగ్ లో మాట్లాడుతూ ఫ్లోలో మాట్లాడిస్తే ఎవరో ఏబిఎన్ టీ ఫైవ్ అతను క్వశ్చన్ అడుగుతుంటే, ఏ ఎందుకు ఆ మధ్యలో మాట్లాడతారు, ఫ్లో పోయింది చూడండి, ఇప్పుడు ఎక్కడితో అయిపోయాను అన్నారు. అంటే బట్టి కొట్టి చెప్పేస్తున్నారా? రాష్ట్రాన్ని రావణ కష్టంగా చేయాలనుకుంటున్నాడా? మరో బీహార్ లాగా అక్కడ చూపించాలనుకుంటున్నాడా? ముప్పై ఆరు మంది చనిపోయారు అన్నాడు. ఎవరా ముప్పై ఆరు మంది? ముప్పై ఆరు మంది పేర్లు ఇవ్వచ్చు కదా, వారి భార్య బిడ్డలు తీసుకొచ్చి అసెంబ్లీ గేటు బయట బైఠాయించవచ్చు కదా. మనిషికి పది లక్షల ఎక్స్గ్రేషియా ప్రకటిస్తానంది కదా కూటమి. ఏరివారు వారే లేరు. ఏదో పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తెలంగాణ మూలలు, కర్ణాటక మూలలో ఉన్న కొన్ని ఫోటోలు తీసుకెళ్లి చిన్న చిన్న సైజ్ ఫోటోలు తీసుకెళ్లి అక్కడ చూపిస్తున్నారు. వాళ్ళ భార్య వాళ్ళ బిడ్డలు కదా నష్టపోయింది, వాళ్ళని తీసుకురారే. అసలు రాజకీయ హత్యలు ఏం జరిగినాయి ఈ యాభై ఆరు రోజులు, ఈ అరవై రోజుల లోపల? మాకైతే తెలియట్లా, ఒక కేసు అయితే నమోదు అవ్వట్లా. సో ఎనీవే ఇదంతా కూడా ప్రభుత్వం మీద బురద జల్లే పరిస్థితే కానీ ఆయనకి ఏం మాట్లాడాలో తెలియక ఆడలేక మధ్యలో దరువు అంటారు. ఉట్టికెక్కలేన ఆకాశానికి ఎక్కినట్టుగా అసెంబ్లీలో గేటు బయట చర్చించాల్సిన విషయాలు ఢిల్లీ దగ్గర చర్చిస్తూ ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని అపహాస్యం చేస్తూ మరో బీహార్లో తలపిస్తున్నారు.
మేడం, ఆయన హైకోర్టుకు కూడా వెళ్ళిన నేపథ్యంలో అదనపు రక్షణ ఇచ్చే అవకాశం ఉందంట.
సార్ హండ్రెడ్ పర్సెంట్ ఎలా ఉంటుంది సార్? చంద్రబాబు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి గారికి ఎటువంటి అవకాశాలు ఇచ్చారో, ఈయనకి ప్రతిపక్ష నేత కూడా కాదు, ఒక సాధారణ ఎమ్మెల్యేకి ఎన్ని ఇవ్వాలో అన్నే ఇస్తారు. ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు ఒక పది ఇరవై మంది, ఇదంటే ఆరు వందల మంది అడుగుతారు. కోటంరెడ్డి గారిని చూడండి, ఆయన ఎప్పుడైతే వైసీపీ నుంచి బయటకు వచ్చారో ఆయన ప్రొటెక్షన్ తీస్తారు. ఉండవల్లి శ్రీదేవి గారికి ప్రొటెక్షన్ తీస్తారు. తమ్మినేని సీతారాం గారు చెప్తారు, ఒక స్పీకర్ స్థాయిలో న్యూట్రల్ గా మాట్లాడాల్సిన వ్యక్తి చంద్రబాబు నీకు ప్రోటోకాల్ తీసేస్తే నువ్వు ఫినిష్ అంటారు. అసలు ఈ ప్రోటోకాల్ విషయంలో, ఈ ప్రొడక్షన్ విషయంలో జగన్ రెడ్డి గారికి అలవాటైన విద్య, పార్టీ నుంచి ఎవరు బయటకు వెళ్తే వాళ్ళకుండే ప్రొటెక్షన్ తీసేస్తారండి, వాళ్ళ గన్మెన్లు తగ్గించేస్తారు. ముఖ్యంగా ఆయన చేసే పని అది. సో అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు ఆయనకి ఎన్ని ప్రొ ఎంతమంది ప్రొవైడ్ చేయాలో అంతమంది ప్రొవైడ్ చేస్తారు. పవన్ కళ్యాణ్ గారు చూడండి, ఆయనకి ఎప్పుడు గన్మెన్లు ఉండరు, బౌన్సర్లు ఉంటారు, బ్లాక్ కలర్ యూనిఫామ్లు వేసుకుని ఉంటారు. అంతేగాని ఒక్క ఒక్కడి దగ్గర కూడా ఎప్పుడన్నా ఒక గన్ను చూసారండి? ఆయన మీద ఎవరన్నా దాడి చేయబోయినా వాళ్ళ ప్రాణాలకు తెగించి పోరాటమే కానీ ఒక్క మనిషి దగ్గరైనా గన్ను ఉందా? అది పెట్టుకోవచ్చు కదా అని ఎప్పుడన్నా మేము అడిగినప్పుడల్లా, మేము అడుగుతున్నప్పుడు డిస్కషన్ చేయాలి, అన్నయ్య పెట్టుకోవచ్చు కదా, ప్రొడక్షన్ పెంచుకోవచ్చు కదా, గన్మెన్లు ఉంచుకోవచ్చు కదా అంటే దానికి కొంత డిపాజిట్ ఏదో చేయాలంటే అండి, జెట్ ప్రోటోకాల్ లేకపోతే why category ఇవంతా అంటారు కదా. సో వీటి అన్నిటికీ అంత డబ్బు కేటాయించే బదులు అది కౌలు రైతులు చనిపోయిన వారికి ఉపయోగపడుతుంది, లేకపోతే ఏదైతే సభ్యత్వం నమోదు వారికి డబ్బులకు ఉపయోగపడుతుంది, భవన కార్మికులకు ఉపయోగపడుతుంది అనేసి ఆయన ఆయన ఎప్పుడు ప్రొటెక్ట్ చేసుకోవడం అలవాట్లేనిదండి. సో జనాల కోసం పోరాడేవాడు నా కోసం నా కోసం నా కోసం అంటూ ఆరు వందల మంది పోలీసుల్ని, ఆరు వందల మంది ప్రొడక్షన్ ని, గన్మెన్ని అడుగుతున్నారంటే ఇంకా రాష్ట్రానికి రాష్ట్రానికి ఆయన ఏమన్నా కాపు కాసేవాడేనండి? లేకపోతే ప్రతిపక్ష పాత్ర అన్నది కూడా ఆయన ఆయన ప్రొడక్ట్ చేసుకోవడానికి అనే విషయాన్ని రాష్ట్ర ప్రజలు గుర్తించాలి. ప్రతిపక్ష వ్యక్తిని మీద కేసులు నమోదైతే గవర్నర్కి ఇంటిమేషన్ ఇచ్చి వారెంట్లు ఇచ్చి అరెస్ట్ చేయాలి. సో గతంలో స్కిల్ డెవలప్మెంట్ లో కూడా మనం చంద్రబాబు గారిని అరెస్ట్ చేసినందుకు అడగల, రూల్ ఆఫ్ లా ఎందుకు ఫాలో అవ్వలేదు? ఇతను అరెస్ట్ చేసేటప్పుడు గవర్నర్కి ఇంటిమేషన్ ఇవ్వాలి కదా, ఇతను ఒక సాధారణ ఎమ్మెల్యే కాదు కదా, ఒక ప్రతిపక్ష నేత కదా అన్నాం. ఇప్పుడు అదే పులివెందుల ఎమ్మెల్యేని ఈజీగా అరెస్ట్ చేసే ఇచ్చండి. కానీ పాపం పులివెందుల ఎమ్మెల్యే కనుక ప్రతిపక్ష హోదా వచ్చిందనుకోండి, అతన్ని అరెస్ట్ చేసేటప్పుడు కూడా ఒక ప్రొసీజర్ ఉంటుందేమో. సో దానికోసం పోరాడుతున్నాడే కానీ ఆయన ప్రజల రక్షణ కాదండి, ఆయన రక్షణ కోసం ఆయన చూసుకుంటాడు. అదే రకంగా గన్మెన్లు ఆయనకి ఇవ్వరండి. చంద్రబాబు గారు వాడేసిన వెహికలే వాడాల, ఏ ప్లేస్ లో ఎవరు వచ్చినా అంతే కదా. అదే రకంగా ఆయనకి ఇచ్చిన ప్రొడక్షన్ ఆయన తీసుకోవాలా. పెంచాలి తుంచాలి అంటే గతంలో ఉన్న ఘటనలు జరిగినాయి అంటే ఏమీ లేదు, కోడికత్తి గులకరాయి డ్రామాలు తప్ప. సో నాకు దయచే నాకు తెలిసి అవకాశం లేకపోవచ్చండి.
Okay, thank you very much Rajini గారు.
నమస్తే అండి.